ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి ఆ సాయినాథుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలని, సాయి అనుగ్రహం మీ మీద ఉండాలని, మీ ఆర్థిక ఇబ్బందులు దూరం చెయ్యాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూడమని ఆ బాబాగారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. ఈరోజు బాబాగారు ఇలా అంటున్నారండి, నువ్వు ఎన్నాళ్లుగానో కలలు కంటున్న సొంతింటి కల నిజం చేయబోతున్నా తల్లి. దానికోసం చక్కటి పరిష్కారంతో పాటు ఒక మంత్రాన్ని కూడా చెప్పబోతున్నా అమ్మా. ఆ మంత్రం ఏదైతే ఉందో అది చదవటం పూర్తయ్యే లోపు సొంతింట్లోకి అడుగు పెట్టబోతున్నావు తల్లి అంటున్నారండి బాబాగారు. మరి ఆ పరిష్కారం ఏంటో, ఆ మంత్రం ఏంటో బాబాగారి మాటల్లోనే విందామండి. బాబా మాటలు, బాబా సందేశాలు వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన SAI MATA NA NOTA ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక బాబాగారు ఈరోజు ఇలా అంటున్నారండి, తల్లి, ప్రతిరోజు నా ముందు కూర్చుని ఇలా బాధపడుతున్నావు కదా తల్లి. బాబా, మాకు ఉండటానికి సొంతిల్లు కూడా లేదు కదా తండ్రి. ఇంకా ఎన్నాళ్ళు ఈ అద్దింట్లో బతకాలి? ఇంకా ఎన్నాళ్ళు ఇలా అద్దెలు కడుతూ బతకాలి? ఎన్నో ఏళ్లుగా ఎంతో ప్రయత్నించినా సొంతింటి కల తీరటం లేదు తండ్రి. అందరూ సొంతిల్లు కట్టుకుని గృహప్రవేశ వేడుకలు చేసుకుంటుంటే మేము కూడా ఎప్పుడు ఇలా బంధుమిత్రులందరినీ పిలుచుకొని సంతోషంగా గృహప్రవేశం వేడుక చేసుకుంటాం తండ్రి. అలా చేసుకోవాలని చాలా ఆశగా ఉంది తండ్రి, కానీ ఎంత ప్రయత్నించినా జరగటం లేదు. మేము సొంతిల్లు కొన్నాము, కట్టుకున్నాము అని అందరితోనూ సంతోషంగా చెప్పుకునే రోజంటూ ఒకటి వస్తుందా తండ్రి? ఈ జీవితానికి మా సొంతింటి కల తీరుతుందా లేదా అని అడిగావుగా తల్లి. బిడ్డా, ఇదిగో నీ కల తీరే రోజు వచ్చేసిందమ్మా. నీ కల తీరే మార్గం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. భక్తి శ్రద్ధలతో నేను చెప్పినట్లు చెయ్యి, సొంతింట్లోకి వెళ్తావు అంటున్నారండి బాబాగారు. అదేంటంటే బిడ్డ, ఇక్కడ ఒక అద్భుతమైన మంత్రం, అలాగే ఒక చక్కటి పరిష్కారం ఇస్తున్నా తల్లి, జాగ్రత్తగా చేసుకో. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకో అంటున్నారండి బాబాగారు. రాసుకొని ప్రతినిత్యం ఆ నామస్మరణ చెయ్యి తల్లి, చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అంటున్నారండి బాబాగారు. బిడ్డ, ఆ మంత్రం ఇలా ఉంది.
దాన్ని రాసుకో తల్లి అంటున్నారండి. మంత్రం ఇలా ఉందండి. పెన్ను పేపర్ తీసుకుని రాసుకోండి, చెప్తాను. ఓం క్లీం లం మనోభీష్ట ఫలప్రదాయ నమః. మరొక్కసారి చెప్తానండి. ఓం క్లీం లం మనోభీష్ట ఫలప్రదాయ నమః. ఓం క్లీం లం మనోభీష్ట ఫలప్రదాయ నమః. ఈ నామస్మరణ రోజుకు నూట ఎనిమిది సార్లు చెయ్యి తల్లి. అలా రోజుకు నూట ఎనిమిది సార్లు చొప్పున అరవై ఒక్క రోజు చెయ్యి తల్లి. ఈ అరవై ఒక్క రోజులు కూడా మెరూన్ రంగు ఒత్తులతో దీపారాధన చెయ్యాలి బిడ్డ. చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి, మంచి ఫలితాలు దొరుకుతాయి అంటున్నారండి బాబాగారు. అది కూడా మట్టి ప్రమిదలో చెయ్యాలి బిడ్డ. మళ్ళీ ఇక్కడ అరవై ఒక్క రోజులు ఒకే మట్టి ప్రమిద అస్సలు వాడకూడదు తల్లి. పది రోజులకు ఒకసారి మట్టి ప్రమిదను మార్చేస్తూ ఉండాలి. అంటే అరవై ఒక్క రోజులకు గాను ఆరు ప్రమిదలను వాడాలమ్మా అంటున్నారండి బిడ్డ. ఇలా పైన చెప్పిన నామస్మరణ దీపారాధనతో పాటుగా అరవై ఒక్క రోజులలో వచ్చే ఏడు గురువారాలలో ఏం చెయ్యాలంటే తల్లి, శంకుపుష్పి, వారాహి అనే ఈ రెండు మూలికలను ఏడు గురువారాలు ముఖ్యంగా గోరింటాకులు అంటే ఏడు గోరింటాకులు తీసుకుని ఈ ఏడు గోరింటాకులతో పాటుగా శంకుపుష్పి, వారాహి మూలికలు తీసుకుని ఈ మూడింటిని కలిపి బాబా మందిరంలో ధుని చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి సంకల్పం చెప్పుకో తల్లి. నేను సొంతింట్లోకి వెళ్ళాలి, నాకు అతి త్వరలోనే నేను సొంతింట్లోకి అడుగు పెట్టేలా చెయ్యి స్వామి అంటూ నీ మనసులోని కోరికను సంకల్పంగా చెప్పుకొని వాటిని ధునిలో వెయ్యి తల్లి. ఇలా అరవై ఒక్క రోజులు నిర్లక్ష్యం, అశ్రద్ధ వదిలిపెట్టి పూర్తి విశ్వాసం, నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో చెయ్యి తల్లి. నీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. నువ్వు సొంతింట్లోకి వెంటనే అడుగు పెడతావు. నువ్వు గృహప్రవేశం వేడుక చేసుకొని అందరినీ సంతోషంతో పిలుచుకుంటావు అని చెప్తున్నారండి బాబాగారు. తల్లి, నువ్వు సొంతింట్లోకి అడుగు పెట్టంగానే నీ గృహప్రవేశ ఆహ్వాన పత్రిక నాకు కూడా అందేలా చెయ్యి తల్లి. నేను కూడా నీ గృహప్రవేశ వేడుకకు వచ్చి నా ఆశీర్వాదాలు నీకు అందిస్తాను అని అంటున్నారండి బాబాగారు. నిజంగా అంతకంటే గొప్ప అదృష్టం ఏమైనా ఉంటుందా? బాబాగారు స్వయంగా వచ్చి మనకు ఆశీర్వాదం అందిస్తే మనం ఇంకా ఆ ఇంట్లో ఎంత అభివృద్ధి అవుతాం, ఎంత ఎదుగుదల చూస్తాం, ఎంత ఉన్నత భవిష్యత్తు ఏర్పడుతుంది మనకు కదా.
బిడ్డా, నీకు ఇక్కడ కావాల్సింది భక్తి, శ్రద్ధ తల్లి. శ్రద్ధ సబూరితో నన్ను ఎప్పుడైతే తలుస్తావో, నమ్ముతావో ఆ క్షణమే నీ కోరిక తీర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను తల్లి అంటున్నారండి బాబాగారు. మీకు కూడా ఇలా ఎవరికైనా సొంతింటి కల ఉన్నా ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ అది తీరక వాయిదా పడుతూ వస్తున్నా బాబాగారు చెప్పిన ఈ నామస్మరణ చేస్తూ బాబాగారు చెప్పిన క్రియ అంటే ఈ పరిష్కారాన్ని చేసుకొని మీ సొంతింటి కల నెరవేర్చుకొని మీ మీ కోరికను తీరేలా ఆ బాబాగారు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను కూడా ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.